ఇదే హాలియా బండిని దాదాపు 9 కోట్లు పెట్టి బ్యూటిఫికేషన్ చేసుకుంటూ సబ్బండ వర్గాలకు అక్కడ నిధులు కేటాయించి భవనాలు కేటాయించినాం, డిగ్రీ కాలేజ్ చేస్తున్నాం, హాస్పిటల్ బాగు చేస్తున్నాం. ఈయన వచ్చిన తర్వాత ఏం చేయాలి? అక్కడ ఏదైతే కబ్జా చేసుకొని స్టేడియం దగ్గర ఈ భూమి నాదని ఎవడైతే గప్పాలు కొడుతుండో వాడిని తన్ని తరిమేసి ఈ హాలియాకి ఆ స్టేడియం అందియాలి. కానీ ఏం చేస్తున్నాడు? అక్కడ ఎవడైనా ప్రభుత్వ సొమ్ము తీసుకపోని వాడు కాంగ్రెస్ కండ కప్పుకుంటే చాలు, వాడు ఏదైనా తినొచ్చు. కానీ ఇక్కడ ఎవరు బీఆర్ఎస్ కార్యకర్త అనేటోడు చిన్నపాటి ఏదైనా చేసినా వాడిని ఇబ్బంది పెట్టి పోలీసు వాళ్ళతో పిలిపించి ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఈ రోజు ఈ దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నిర్వాహకం అంటున్న సంగతి మీరు అందరూ గమనించాలి. ఒకటి మీ అందరికి తెలియజేస్తున్నా, మొన్న తెలిసో తెలియకో ఇన్ని అభివృద్ధి చేసినా గానీ మీరు ఇంకా ఏదో కొత్తగా చేస్తారన్న ఆలోచనతోటో దేనితోటో అతనికి ఓటేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన పనితనం చూస్తున్నారు. 120 రోజుల్లోనే ఆయన దిగజారుడు వ్యవస్థ, ఈ వ్యవస్థనంతా దిగరాచిందో మీ అందరూ కూడా గమనించవచ్చు. అందుకే మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మిమ్మల్ని అందరికీ ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, మీరు మీ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క సంక్షేమ పథకం కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు 10,000, అలాగే ముసలి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా పింఛను ప్రతి నెల తప్పకుండా 2,000 ఇచ్చిన సంగతి మీ అందరూ తెలుసు. ఏ అవ్వ గురించి ఎవరు ఆలోచిస్తారు? కంటి చూపు బాగుండదు, ఇబ్బంది పడుతుంటారని. కానీ కేసీఆర్ గారు కంటి వెలుగుతోటి ప్రతి ఒక్కరికి అద్దాలు ఇచ్చిన సంగతి కూడా మీ అందరూ తెలుసు. రైతులను ఆదుకోవడం కోసం 24 గంటల కరెంటు కావచ్చు, నీటి తీరువాన్ని రద్దు చేయడం కావచ్చు, మన మిషన్ కాకతీయ ద్వారా పెద్ద ఎత్తున మన చెరువులు పుడిక తీయడం కావచ్చు, ఇట్లా ఎన్నో
సంక్షేమ పథకాలతోటి పెద్ద ఎత్తున మనందరం కూడా ప్రతి ఒక్కరికి సేవలు అందించిన సంగతి మీ అందరూ తెలుసు. పోలీస్ స్టేషన్ లో పనుందని చెప్పినా, ఎంఆర్ ఆఫీస్ లో పనుందని చెప్పినా, ఎండి ఆఫీస్ లో పనుందని చెప్పినా, ఏ రోజన్నా కానీ నువ్వు అంటున్నా నాయకుల దగ్గర పంపించినా, నిన్ను నేరుగా వాళ్ళ దగ్గరికే పంపించినాం, నేరుగా ఎంఆర్ ఆఫీస్కే పంపించినా, నేరుగా పోలీస్ స్టేషన్ లో పనున్నా, నేను మీ అందరికీ ఫోన్ చేసి మీ అందరికీ విలువలిచ్చిన సంగతి మీకు తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్తను ఒక నాయకుడు చేసిన ఈ రోజు నాయకులు ఎవరు కాదు, పని చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు మీరే నిజమైన నాయకులుగా ఖచ్చితంగా తయారు చేస్తాం. ఒకవైపు నేను కావచ్చు, గౌరవ ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు కావచ్చు, స్థానికంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మన మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి సాయంతో ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ ఈ రోజు మన ముందరకు వచ్చినటువంటి అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు ఖచ్చితంగా ఒంటికాల మీద నిలబెట్టి వాళ్ళ కడిగే సత్తా ఉన్న నాయకుడు మన కంచర్ల కృష్ణారెడ్డి గారు అని మీ అందరూ తెలియజేస్తున్నా. అందుకే మీరందరూ మే 13వ తారీఖు నాడు అన్నగారి గెలుపు కోసం, కేసీఆర్ గారి గెలుపు కోసం, బీఆర్ఎస్ పార్టీ ఆత్మాభిమానం గెలుపు కోసం మీరందరూ నడిపించి ప్రతి ఒక్కరు కూడా మీ ఊర్లలో, మీ వాడలలో ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు తిరిగి గుర్తు చేయండి. కేసీఆర్ గత 10 ఏళ్ల పాలన నేటి 120 రోజులు అన్నిటికంటే మించి ఈ ఆలయాల్లో ఉన్న షాపులలో కూడా తెలుసు గతంలో కరెంటు పరిస్థితి ఏంది, ఇప్పుడు కరెంటు పరిస్థితి ఏందని ప్రతి ఒక్క ఊరి వాళ్ళకి తెలుసు, ప్రతి ఒక్క రైతుకు తెలుసు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితి. అందుకని మీరు అందరూ ఆలోచించి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కథం తొక్కి కదలాలి, కేసీఆర్ గారి గెలుపు కోసం కదలాలి. మా అందరికీ మీరందరూ ఆయుధాన్ని ఇవ్వాలి. మీ ఓటే ఆయుధంగా మీరందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మేమందరం 1000 గొంతులుగా మీ అందరి తరఫున నిలబడి కొట్లాడతాం.